Sankranti పండుగను పురస్కరించుకొని ఏదైతే పాఠశాలల్లో కూడా సంక్రాంతికి సంబంధించిన విశిష్టతను తెలపడానికి కూడా వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం భవిత ఒలింపియాడ్ స్కూల్లో కూడా చిన్నారులను కూడా వారందరికీ కూడా విద్యతో పాటు సామాజిక పండుగలకు సంబంధించిన విశిష్టతను తెలపడానికి కూడా వారందరూ కూడా ఆ టీచర్స్ పిల్లలను కూడా తీసుకువచ్చి కూడా ఆ పండుగకు సంబంధించిన విశిష్టతను తెలుపుతూ కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ప్రతి పండుగ విశిష్టత ఏ విధంగా ఆ దసరా కానీ, sankranti కానీ, ఉగాది కానీ ఏ పండుగ అయినా ఆ పండుగకు సంబంధించిన విశిష్టతను విద్యతో పాటు ఆ చిన్న పిల్లలకు సృజనాత్మక తెలపడానికి ప్రతి పండుగ విశిష్టత తెలపడానికి కూడా ప్రతిరోజు ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎట్లా ఉంది దీని గురించి మొత్తం తెలుసుకున్నందుకు పాఠశాలకు సంబంధించిన కరస్పాండెంట్ ఉన్నారు, వారిని తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, sankranti విశిష్టత గురించి పిల్లలకు ఏ విధంగా చెప్తున్నారు, ఏంటి, ఎలా సెలబ్రేషన్ ఎలా చేసుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. సో ఎవ్రీ ఫెస్టివల్ మనం ఇక్కడ సెలబ్రేట్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు sankranti celebrations మనము విలేజ్ లెవెల్లో, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కల్చర్లో మనం సిటీస్ని వదిలిపెట్టి విలేజ్కి వెళ్ళే పరిస్థితిలో లేదు కాబట్టి సో వాళ్ళకి ఇక్కడే మనం విలేజ్ వాతావరణం అంటే ఏంటో చూయించి మా ప్రతిదీ మనకు వీలైనంత వరకు ఏదేది పాసిబిలిటీస్ ఉందో అవన్నీ చూయించి ఇక్కడే విలేజ్ వాతావరణం చూయించడం జరుగుతుంది పిల్లలకి, ప్రస్తుతం ఉన్న స్టూడెంట్స్ వరకు. సో వాళ్ళు ఎలా అంటే మనం ఊర్లో అయితే భోగి మంటలు పెట్టుకుంటాం, ముగ్గులు వేసుకుంటాం, గొబ్బెమ్మలు పెడతాము. మాకున్నంత వరకు మాకున్న ఇదిలో వాళ్ళకి తెలిసేంత వరకు తెలియజెప్తున్నామండి. మనకి మేము ఆలోచించినంత వరకు ఉన్నంత వరకు ఏదైతే హైలైట్ అవుతుందో, for example last year Christmas celebrations, last time Christmas celebrations అయ్యి ఉండే. సో శాంటాక్లాస్ రావడము, గిఫ్ట్స్ ఇవ్వడము అట్లా చేసినాం సార్. అన్ని పండగల గురించి తెలుపుతున్నాం సార్. అంటే హిందూస్ క్రిస్టియన్స్ అని ఏమీ డిఫరెన్స్ లేదు. మాకున్నంత వరకు పిల్లలకి ప్రతి ఒక్క పండగ, బోనాలు దగ్గర నుంచి లోకల్ మనకి దసరా పండుగ ఫెస్టివల్స్ కానీ, దివాళీ కానీ, ఇప్పుడు sankranti కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ మొహరం కూడా ఇంకా ఇప్పటివరకు అయితే రాలేదండి. వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాము. మేము ఇవ్వగలిగినంత నాలెడ్జ్ ఇస్తున్నాం సార్, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం.
Good afternoon, everyone. Bhavita Olympiad is a very learning process school. Neatness చాలా ఉంటుంది sir. Sir and madam so morning నైన్కి వచ్చి ఫైవ్కి వెళ్తారు. చాలా హార్డ్ వర్క్ ఇస్తారు. ప్రోగ్రామ్స్లో బిఫోర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రతి నర్సరీ టు ఎయిత్ క్లాస్ వరకు ఆల్ స్టూడెంట్ పార్టిసిపేట్ చేస్తారు. ఎవ్రీ ప్రోగ్రాంలో చాలా ఘనంగా జరుగుతుంది సార్. న్యూ ఇయర్ అని, సెలబ్రేషన్ అని, ఫ్రెండ్షిప్ డే అని, ఏదైనా వెరీ పీసీస్లో చాలా మంచిగా జరుగుతుంది sir. Thank you so much. Thank you.
చాలా బాగుంది. యాక్చువల్గా పద్ధతులు అన్నీ వెళ్ళిపోతున్న టైంలో ఈ స్కూల్ మంచిగా చూపించింది పిల్లలకు. ఇలాంటి యాక్టివిటీస్ అంటే sankranti అంటే ఏంటి అనేది మంచిగా చూపిస్తున్నారు. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. Thankful, thank you very much for Bhavitha Olympiad School. చాలా బాగా చేశారు సార్.
చెప్తున్న పరిస్థితి కనపడితే మనం విజువల్లో కూడా చూస్తున్నాం. ఏదైతే sankranti పండుగకు సంబంధించిన గొబ్బమ్మలు ముగ్గమ్మలు ఏదైతే ఆ వాతావరణం విలేజ్ ఏదైతే పల్లెటూరు విలేజ్లో పల్లెటూరులో విలేజ్లో కూడా ఉదయం పూట నాలుగు గంటలకు లేచి కూడా ముగ్గులు వేసుకుని కూడా ఆకలి చల్లుకుని ముగ్గులు వేసుకున్న ఆ కార్యక్రమాలు పల్లెటూరులో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా కూడా ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకొని కూడా పిల్లలకు కూడా ఆ పండుగకు విశిష్టత కూడా తెలుపుతున్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా స్పష్టంగా కనపడుతున్న చూస్తున్నాం. ఒక ఇల్లును ఒక ఇల్లును కూడా ఏర్పాటు చేసుకుని ఆ ఇల్లు మీద కూర్చోబెట్టడం, పక్కన ఆవులు, దానికి సంబంధించిన పొలము, ఈ సంబంధించిన ఆ చెట్లు, ఇవన్నీ వాతావరణం అంటే ఏదైతే పల్లెటూరు వాతావరణానికి అనుగుణంగా కూడా ఇక్కడ అందరూ కూడా తీర్చిదిద్ది కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఏదైతే ఉందో sankranti పండుగ అంటేనే కైట్ ఫెస్టివల్, కైట్ పతంగులు ఎగరవేసుకుంటూ ఎప్పుడు sankranti పండుగ వస్తుందా, ఎప్పుడు కైట్లు ఎగరేసుకుందామని చిన్నపిల్లలు కూడా పెద్ద చిన్న పెద్ద లేకుండా కూడా ప్రతి ఒక్కరు కైట్లు ఎగరవేసుకుని కూడా వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే హరిదాసుకు సంబంధించి ముఖ్యంగా sankranti పండుగ అంటేనే హరిదాసులు వస్తుంటారు. హరిదాసులను కూడా మీకు వీళ్ళు చిత్రీకరిస్తూ కూడా ఏర్పాటు చేసి కూడా ఏదైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా sankranti పండుగ విశిష్టత తెలపడానికి కూడా వీళ్ళు చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే కోడి పుంజులు ఏదైతే ఆ sankranti పండుగ అంటే కూడా కోడి పందాలు ఉంటాయి. కోడి పందాలకు సంబంధించి కూడా దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఉంటాయి. దానికి సంబంధించి కూడా వాళ్ళు అక్కడ పెట్టి కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా ఇది ఆ sankranti పండుగకు సంబంధించి sankranti పండుగ ఏ విధంగా జరుపుకుంటారు, sankranti పండుగ విశిష్టత ఏంటి అనేది తదితర విషయాలను కూడా చిన్నపిల్లలు తెలిపే ప్రయత్నం చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, ఆర్టీవీ నల్గొండ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.